హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే మా లంచ్ రెసిపీ అండి వంకాయ కర్రీ అండి. నేను పొడుగు వంకాయలు తీసుకొని కర్రీ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, భలే వచ్చిందండి కూర కూడాను. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇంకా మీరు గుత్తొంకాయను కూడా పక్కన పెట్టేసేసి ఇలాంటి కర్రీయే చేసుకొని తింటారండి. ఈ కర్రీ అయితే అంత బాగుంటుందండి. ముందుగా మనం కాలు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇవి పొడుగు వంకాయలండి. ఈ వంకాయలతో కూర అద్దరిపోయిందండి. ఒక పది ఎండుమిర్చి అండి, మసాలా అండి పొడి చేసుకోవడానికండి. పది ఎండుమిర్చి, కొన్ని వేరుశనగ పప్పులు, ఒక మూడు స్పూన్లు వచ్చి నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు, ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయిలో ఒక ఆరేడు స్పూన్లు నూనె వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోండి. అవి చిటపట అనిన తర్వాత ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేద్దాము. ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేద్దాము. వేసి బాగా ఫ్రై చేద్దాము. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీలో పట్టుకున్నాం కదండి, ఆ పొడిని వేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం కదండి మిక్సీ పట్టుకొని, ఆ పొడిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకుందాము. మనం అట్టే మిక్సీ పట్టేసాం కదండి, అందుకని నూనెలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం టమోటా ముక్కలు వేసుకుందాము. ఒక మూడు టమోటాలు మీడియం సైజ్ తీసుకోండి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమోటాలు మెత్తబడేంతవరకు మనము ఫ్రై చేసుకుందాము. మూత పెట్టుకుందాం, తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఇప్పుడు వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుందామండి. గడుసు బారకుండా ఉంటాయి, కలర్ కూడా మారుకుంటూ ఉంటాయి వంకాయలు. ఈ లోపల టమోటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము వంకాయలు వేసేసుకుందాము. వంకాయ ముక్కలు వేసేసి బాగా కలుపుకుందాము. వంకాయ ముక్కలకి బాగా మసాలా పట్టేటట్టు బాగా కలుపుకుందాము. కలిపి ఇప్పుడు మనం సరిపడా ఉప్పు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపుపొడి వేసుకుందాము. వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనిద్దాము. వంకాయలు బాగా మెత్తబడేంత వరకు మగ్గనిద్దామండి. నీళ్ళు ఏం నేను పోయటం లేదు, నీళ్ళు లేకుండానే మనము ఆ వంకాయలే ఆ టమోటా గుజ్జులోనే బాగా ఉడికిపోతాయి. చూడండి, బాగా వంకాయలు ఉడికిపోయాయి. ఆ మసాలాకి ఆ వంకాయలకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు లాస్ట్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసి బాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.